జ్ఞానం అంటే ఏమిటో కాదండి, ఒక్క మాటలో చెప్పాలంటే జ్ఞానం ఒక్క మాటలో చెప్తానన్నట్టు ఒకసారి సూత పౌరాణికుడు సింగిల్ వాక్యంలో జ్ఞానం చెప్తాను. అమ్మయ్య అసలే బిజీ బిజీ, ఒక్క వాక్యంలో చెప్పేయండి, ఒక్క వాక్యంలో జ్ఞానం చెప్పేస్తాం, వింటారా? సింపుల్. లేకపోతే గుర్తుపెట్టుకుంటే ఎప్పటికైనా అర్థమవుతుంది. ఒక ఆయన చెప్పాడండి అప్పట్లో, అది మీ వృద్ధాప్యంలో అనుకోవచ్చు. సర్వం బ్రహ్మమయం జగత్, ఇది ఒక్కటేట. నువ్వు చూస్తున్న ప్రపంచమంతా పరబ్రహ్మమయమే, మరొకట్లేదు, పరబ్రహ్మ స్వరూపం, ఇంకోటి కాదు. అరే ఒక్క వాక్యంలో చెప్పేసేవే, మరి ఇన్ని శాస్త్రాలు ఎందుకు, ఉపనిషత్తులు ఎందుకంటే ఆ ఒక్క వాక్యం అర్థం కావడానికి అన్నాడు. ఆ ఒక్కటి మనకి రియలైజేషన్ వంట పట్టడం కోసం ఇవన్నీ ప్రాక్టీస్. అది అసలు రియల్ ఉన్న సత్యం, అది తెలియట్లేదే. ప్రపంచమంతా పరబ్రహ్మ అన్నాం, ఎప్పుడైనా అనిపించిందా? వినిపించింది అంతే. వినిపించింది కానీ అనిపించలేదు. ముందు అనిపించాలి. అనిపించాలంటే అనుభవం. వినిపించిందంటే పుస్తకాలు చదువుతాం, వింటూ ఉంటాం. భగవంతుడు అంతటా ఉన్నాడండి, అందరికీ అది అలవాటు. అంతటా ఉన్నాడని అందరూ అంటారు, అనుకుంటున్న వాళ్ళందరూ, అనుభవిస్తున్న వాళ్ళు కొంతమంది. చూడండి, మూడు దశలు ఉంటాయి: అనడం, అనుకోవడం, అనుభవించడం. అనడం అంటే ఊరికనే అందరూ అంటూ ఉంటారు భగవంతుడు ఎందుకు అనడం, అందులో లేడు పద్యం చాలా మందికి వచ్చు. కొందరు రాగయుక్తంగా కూడా పాడతారు. ఏం లాభం? ఇది అనడం వరకే అయిపోయింది. లేదా వినడం నుంచి అనడం దగ్గరకు వచ్చారు. అనడం తర్వాత అనుకోవడం ఒకటి ఉంది, అదే మననం. దాని తర్వాత అనుభవం. అనుభవానికి ఎక్స్పీరియన్స్ the God, భగవంతుడిని ఎక్స్పీరియన్స్, అనుభవించాలి. ఆ అనుభవం రావాలి, అప్పుడు సర్వబ్రహ్మమే జగత్. ఆ అనుభవం శతరుద్రియం వల్ల వస్తుంది. ఇక్కడ రుద్రం అంతా ఏం చెప్తుందంటే భగవంతుడు సర్వవ్యాపకుడనే భావాన్ని చెప్పడానికి రుద్రం వచ్చింది. అందుకు రుద్రం.